నమస్తే నమస్తే ఎక్కువండి ఆ అమ్మాయి గారు బాగున్నారండి బ్రహ్మాండంగా ఉన్నారు లోపల అందరు కొడుతున్నారు అమ్మ గారికి అయ్య గారికి మంచి టగ్గు ఎరగదిస్తున్నారు అనుకో మీకు కొత్త కేసు పట్టుకొచ్చానండి ఏమిటి ఏ లారీలకు ఆనరండి కాదు వీడి బాబు ఆ వీడు పూల రంగన వీడికి ఒక స్టెఫినీ ఉంది స్టెఫినియా అదేనండి సెకండ్ సెటప్ కలుపు మొక్క ఆలికా నాలి దాన్ని తీసుకుని తిరుపతి వెళ్ళాడండి వైఎస్ అలాంటిది ఇప్పుడు అమ్మగారు వాదించేది కూడా సేమ్ సెటప్ కేసు అమ్మాయి గారు ఈ కేసు తప్పకుండా ఒప్పుకుంటారు ఒకవేళ ఈ కేసు కోసం అప్పీల్కి అనుకోండి అక్కడ జడ్జి గారు ఎవరు అమ్మాయి గారు నాన్నగారే కదా అంతే కదండి రేవారు అసలు కేసు ఏంటంటేనండి ఇంటర్వెల్ లో బయటకెళ్లి బీడీపీకి లోపలికి వచ్చేటప్పుడు లైట్ ఆర్పేశారండి ఈడేమో ఈడు వర్షం అనుకుని ముందు వరుసలో కూకున్నాడండి ఆ పక్కనేమో ఒక ఆడ కూతురు కూకుందండి అదే దాన్ని పట్టు అన్న ఇచ్చాడు మనం కాలు రట్టుకుని ఒకటే కొట్టుడు అంతేకాదు దాని మెల్ల గొలుసు కాజేసేవని దొంగ పోలీస్ కేసు మన నుంచి లోపల ఇంచాడని ఈ సరే కొట్టే కొట్టాడు కదా కొట్టాడు కొట్టాడు కదా కొట్టుడు చాలు మన కదే హత్యకు దారి తీసిన దౌర్జన్యం అటెంప్టెడ్ హోమిసైడ్ ఈ కేసు అమ్మాయి గారు టేకప్ చేసేట్టు చూస్తారు కదా నేను చూస్తాను కదా ఆ మాట మీద ఉండండి అది మరి పదివేలు ఎవరా ఇవి ఐదు లెక్క లెక్కెట్టుకోండి ఏ స్టేషన్ అన్నావా ఆ 2 టౌన్ పోలీస్ స్టేషన్ అండి ఏ థియేటర్ శాంతి థియేటర్ హహ ఏ షోకి మ్యాటిక్ అండి అంటే ఆ రోజు మా బామ్మతో మా ఆవిడ సినిమాకి వెళ్తే బుడ్లో ఏరేటి కిటకిటలట్టింది వీళ్ళేనన్నమాట ఓహో ఏరా మా ఆవిడ వంటి పెట్ట యా నేను కాదను బాబు వీడు ఓహో వీడా ఏరా అయ్యో ఏట్టు పట్టుంటావ్ ఆని పట్టుకో పట్టుకుంటావ్ మిస్టర్ వరహాల్ రాజ్ గారు మీది కాసులమ్మ గారిది లవ్వా మ్యారేజా మరి నాది లవ్వండి అండి మ్యారేజ్ అండి అదేలా అంటే మాది హోల్సేల్ తోక బెల్లం వ్యాపారం అండి గుడేన్ నేను తోకలేసేవాడి అండి బుట్టల్లో యాభై కేజీలు కట్టాక బెల్లం సితక సిదురు రద్దు ముక్కలు పడేయండి ఆటి కొనుక్కెళ్ళి మా కాసులు వాళ్ళ షాపులు అమ్మేదండి అప్పుడు పెళ్లి పుత్తకం సినిమాలో దివ్యవన్ల సన్నగా రివట్లా ఉండేదండి అప్పుడు అప్పుడు కలిసిందండి మాకు నేను లవ్ ఆడానండి పెద్దలకు చెప్పి అదేమో పెళ్ళాడిందండి గ్రేట్ వెరీ గ్రేట్ మరి ఇంత హోల్సేల్ గా ప్రేమించి పెళ్లాడిన మీ పచ్చని సంసారంలోకి సవితి పూర్ అంటే అట్టే లేదండి మధురవాణి భీమా చీట్ ఫండ్ ఏజెంట్ ఉంది అంతేనండి నేను మధురవాణి ఎవరు సవితి పోరు గురించి అడిగితే మీరు మధురవాణి గురించి చెప్తున్నారు అంటే సవితి సంగతి ఉంది అన్నమాట మాటల బురుడిలో పెడదారి పట్టించి వాగిస్తున్నారు సస్టెయిన్ సరిగా ప్రశ్నించి సరైన జవాబులు మీరు రాబట్టండి మీరు కాసులమ్మ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఎస్ ఆర్ నో యాస్ మీరు ప్రేమించారు కానీ ఆవిడ మిమ్మల్ని ప్రేమించలేదు ఏనావి ప్రేమ లేంటే పెళ్ళి లేదో జరగదు నువ్వు నన్ను తీసుకోరా అథా నీకు నా మీద ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా ఈ కేసు గుర్తు ఇది న్యాయస్థానం ఇంటి గొడవలకి దయచేసి గుర్తుంచుకోండి మీటి నుంచి మీరు మీ భార్యని ఎంతో బాగా చూసుకుంటున్నానండి దేంట్లో పెట్టి పూజిస్తున్నారు ఏ అన్ని పువ్వులోనండి ప్రత్యేకంగా మల్లె పువ్వులోనండి ఎప్పుడు దేనికి పెళ్ళైనా కూడా పెళ్ళయినా కూడా ఆడాలు పెళ్ళయ్యాక అర్థకౌంసీ ఎలిసిపోతారు కదండి కానీ నేను ఎలిసిపోయినప్పటికీ బలిసిపోయినప్పటికీ చాలా ప్రేమగా చూసుకుంటారండి రోజు పూలు పకోడీలు తప్పనండి అబ్బే డాన్స్ అంటే దానికి అండి సినిమా సినిమా అన్నట్టు సినిమాలకు సికార్లకు సర్కస్లకు తీసుకెళ్తుంటారండి నువ్వు చెప్పమ్మా సినిమాలకి మీరు వెళ్లేవారా ఆయన తీసుకెళ్లేవారా ఆరే తీసుకెళ్లేవారండి ఎలాంటి సినిమాలకి తీసుకెళ్లేవారు మీకు నచ్చినవా ఆయనకి నచ్చినవా నాకు నచ్చిన ఏనండి భార్యకి నచ్చే సినిమాలకే తీసుకెళ్ళాడు కానీ తనకి నచ్చినవి కావు ఓహో భార్య అంటే ఎంత ప్రేమ ఎంత గౌరవం నన్ను పిల్లల్ని లోన కూకోబెట్టి నేను డామ్ల తెలుగు సినిమాలో సోడ్ను వీడి కాల్చుకుంటూ అవతలుంటాను అని వెళ్ళేవారు దాంట్లో ఉందమ్మా గోపాలి తలనొప్పొచ్చి పిల్లడేడుతుంటే భరించలేక నేను బయటకొచ్చా లేడు ఇంటికెళ్ళా బయట లోన లోనగడేసుంది కిటికీలో చూసా అక్కడ ఆ చీటు పండు దాంతో ఎకసెట్టాలు పకపకలును ఆరి పేమ భాగవతం అప్పుడే తెలిసింది ఏమయ్యా దానికి పచ్చక అవలండి నేను ఎల్ఐసి కైతలని ఇంగ్లీష్ తెలుగులో చెప్పించుకుంటున్నానండి ఆ ఇంగ్లీష్ తెలుగు మాట ఇంగ్లీష్ తెలుగు మాట చూసి ఏ తో బాబు ట్రౌక్ ఉంటామండి అదిని పిచ్చ ముందు సలసలు అనుకుందండి చెరి చెదదాని కోసం తని బిడ్డల కోసమే కదండి ఆ మాత్రం ఇస్పాసిబుల్ ఏ కుట్ట చూసారా ఇవరానార్ పెళ్ళానికి మల్లిపూలు మిఠాయిలు కొనిపెట్టడం నేరమా సినిమాలకి షికారులకి తీసుకెళ్లడం గర్వమా తెలంగాణ పిల్లల క్షేమం కోసం చేస్తూ ఈ వయసులో ఇంగ్లీష్ నేర్చుకోవడం అహోరాత్రాలు ఇంగ్లీష్ నేర్చుకోవడం పాపమా నేరమా చెప్పండి మీరే చెప్పండి చెప్పబోయే చెప్పు చెప్పన ఇంకా ఇంకేమేం చేసిందో రాసి రంపాని పెట్టిందో హింస పెట్టిందో చెప్పు అయ్యే చప్పబట్టండి అయ్యండి దెబ్బలు కనబడు ఇరవడు తుండుగుడ్డ కట్టుకొని తాళానికి వెళ్తుంటే దారిలో నీళ్ళు నొప్పడం నేను చారి పడిపోతే ఏకేకా నవ్వడం పిల్లల్ని పక్కపక్క ఎద్దులో ఏం పోసినా కాపురంలో నిప్పులు పోయలేదు తప్పమ్మా కోర్టులో అలాంటి చెడ్డ మాటలు అనకూడదు మరి అమ్మా మండిపోతా ఉంటే నాకంట నీకొస్తే తెలుసు చెప్పు బాబాయ్ మా చెడ్డు దాన్ని కాసేపు ఒక్క ఏడుపుతో సింపతి అంతా కొట్టేసింది దీనంతటికి కారణం రాధ కృష్ణ యదభూషణ హార్ టల ముందు గెలిచినా ఓడిన నన్నే నవ్వుల పాలు చేస్తావు కదయ్యా అదేమిటి అంతే కదా గెలిస్తే ఆడదానిపై గెలుపు అంటారు ఓడితే ఆడదాని చేతిలో ఓడిపోయానంటారు ఆడదంటే అంత అలుసుగా ఉందా అలుసు కాదు బయ్యం అందువల్ల ఈ కేసు లేదా కనీసం ఓడిపో అంటే నేను గెలుస్తానని భయంగా ఉందా అదేమిటి కాలికేస్తే మెడకేస్తాం మెడకేస్తే కాలికేస్తాం అలారం పెట్టి మీరే నేర్పించారు కదా అవును కదా అందుకే గురుదక్షిణగా ఈ కేసు మా నెయ్యి రాధా నాతో పెట్టుకోవద్దు ఓడిపోతావు నీ తొలి కేసులో గెలుపు తీపంతా దీంట్లో చేదెక్కిపోతుంది చేదు కూడా ఒక రుచే అందరూ అస్తమాను అన్ని కేసులు గెలిచేస్తున్నారా రాధా మాట విను నేను ఇంట్లో నీ మొగుణ్ణి కానీ కోర్టులో వీరబుద్ధు నిన్ను నీ క్లైంట్ నియించిలేస్తాను సునాయాసంగా డ్యూటీలో ఆచూరి అనే ఉండవు నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం కాపాడుతుందని పెద్దలు చెప్పారు రాధా నీ క్లయింట్ ధర్మదేవత కాదు రాక్షసి ఆవిడ మొగుని రోజు తెలుసా మొన్న అబద్ధాలే పైగా వాడేమంత అమాయకుడు కాదు రాక్షసుడు పెళ్ళాన్ని చేతి కొట్టేలా ప్రవర్తించడం నీచుడు వారికి శిక్ష పడి తీరాలి పడదు నా క్లయింట్ మీద ఈగ కూడా పడదు ఈగలు మీద పడవు ఈగలు బాలు వేళ కోళాలకి ఇది వేళ కాదు రాధా మళ్ళీ చివరిసారిగా చెబుతున్నా ఈ కేసు వదిలే గడిచినట్టుంది ఇది రాధమ్మకు రెండో కేసు ద్వితీయ విఘ్నం పనికి రాదు జై బాబు జై జై బాబు గారు అయ్యో అయ్యో అదేంట మంచం అడుగులో అడిగేశావు బిగించి నవారంతా వదిలేపోయింది అబ్బా మనరాలు మళ్ళీ నేర్చుకోండి హలో వాట్ యుంట్ రాసుకోవటం అలాగే సార్ టెన్ మినిట్స్ నాకు ఓటేశారని బామ్మగారి మీద కోపం వచ్చిందా నాకేం కోపం లేదు రాదు జలసీ లేదు రాదు నీ చొచ్చోలు నాకు అనవసరం జాలి పడకు నాకు చిరాకు చొచ్చోలు కాదు మహాప్రభు చొక్కాలు చొక్కాలేని కోటు రైక లేని కోక Hey! Huh! <laughs> to yell is human. To forgive is divine. <laughs> uh! <coughs> coming, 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 anda lá. <coughs> coming sir, I said ten minutes, sir. ఒరే కొపాగా మనం సంతం తొడుకర ర గవర్ిస్ట్ వాలది నా ఇష్టు నాది తస్తా ఐ మీన్ దట్స్ నీ బానుశృతి ఐ మీన్ నీ సానుభూతి జాలి నాకు అక్కర్లేదు ఐఎమ్ గోయింగ్ నేనేం భయపడి పారిపోవడం లేదు నాకు నీ మీద కోపం లేదు అచూ ఎంతకైనా లేదు పని ఉంది థట్ ఆల్ రాధా గోపాలం హియా నీరెవరండి రాధా నేనే నాన్నని హలో నాన్నగారు బాగున్నారా చూడు ఓ అర్జెంట్ పనిపడింది ఫోన్ లో చెప్పేది కాదు నువ్వు వెంటనే హైదరాబాద్ రావాలి ఓ అరగంటలో ఫ్లైట్ ఉంది నాన్నగారు అమ్మకేమైనా అదేం లేదులే అంత బానే ఉన్నారు ఇట్స్ అబౌట్ ఎ కేస్ వెంటనే బయలుదేరు సరే మా నాన్నగారు హైదరాబాద్ నుంచి ఏదో కేసు గురించట అర్జెంట్ గా ఊరికే పిలవరుగా నువ్వు నేను ఎక్కడికి వెళ్ళారో ఎక్కడున్నారు నువ్వు పద ముందు వాడు వచ్చాక నేను చెప్తాడా ఫ్లైన్ కు టైం లేదంటున్నావు వాడా కోపంగా వెళ్ళాడు హలో ఎయిర్పోర్ట్ రాదా రాధా ఒక్క గుక్కెడు పాలు తాగాలమ్మా ఏదైనా తాగి నిల్చొని వెళ్ళకూడదు ఒక్క క్షణం కూర్చొని వెళ్ళు వస్తానండి ఓ మై గాడ్ రేపు కేసు ఉంది నా తరఫున బాయ్ దాడగమని ఆయనతో చెప్పండి బాయ్ అలాగే నమ్మా శుభం జాగతే